దేవుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడు కనుక తన అద్వితీయ కుమారుని యందు, పుట్టిన వాని యందు విశ్వాసముంచితే ఆయన ప్రేమ నీ మీద ఉంటుంది. అందుకే ప్రయాసపడి ప్రయాసపడి భారం మోస్తున్నటువంటి సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేసేదను. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మానవుడి జీవితములో ఈ లోకములో ధనధాన్యములు ఉన్నప్పటికి కూడా, ఐశ్వర్యం అట్టైశ్వర్యం ఉన్నప్పటికి కూడా జీవితంలో నెమ్మది లేకుండానే జీవిస్తూ ఉన్నాడు. నెమ్మది లేని జీవితము జీవిస్తూ.